ఓం గురుభ్యో నమః. గం గణపతియే నమః. ప్రదోషవ్రతం పరమార్థం తెలుసుకుందాం. సూర్యాస్తమయం నుంచి రెండు గంటల ఇరవై నాలుగు నిమిషాల సమయాన్ని ప్రదోషకాలం అని కొందరు, సూర్యాస్తమయమయ్యాక మూడు గడియలు ప్రదోష రజ రజనీముఖం అని, రాత్రికి ఆరంభం కాలమే ఈ ప్రదోష సమయం అని కొందరు. ప్రదోష సమయం ప్రాంతాన్ని బట్టి మారుతూ ఉంటుంది. ప్రదోషం అంటే అది ఒక కాల విశేషం. ప్రదోషం అంటే పాప నిర్మూలన అని అర్థం. ప్రతిరోజు సూర్యాస్తమయ సమయంలో చంద్రుడి కదలికల వలన ఏర్పడునది ప్రదోషం. అనగా చంద్రుడి గతి వలన ఏర్పడే తిథులు సందులలో సూర్యాస్తమయము అయితే అప్పుడు ప్రదోషం అంటారు. కాబట్టి ప్రతిరోజు సూర్యాస్తమయ సమయమునకు తిథి మారితే అప్పుడు ప్రదోషము కలిగే అవకాశం ఉంది. త్రయోదశి నాడు కలిగే ప్రదోషాన్ని మహాప్రదోషం అంటారు. దోషాలను హరించే కాలం. దోషాలను హరించే ప్రశస్తమైన కాలాన్ని ప్రదోషకాలం అంటారు. సూర్యుడు అస్తమించే సమయంలో తిథి మారితే అది ప్రదోషకాలం. ప్రదోషకాలం రాత్రికి ప్రారంభం వంటిది. ఆ సమయంలో పార్వతితో కలిసి పరమేశ్వరుడు అర్ధనారీశ్వరునిగా అతి ప్రసన్నుడై దర్శనమిస్తాడు. శనివారం త్రయోదశి ప్రదోషం మూడు కలిసొస్తే అవి శుభగడియలుగా పరిగణించవచ్చు. గ్రహపీడ నివారణకు శని ప్రభావంతో ఇక్కట్ల పాలవుతున్న వారికి శని ప్రదోష సమయం దైవానుగ్రహ కాలంగా పరిగణిస్తారు. ప్రదోషకాలం అంటే ఏమిటి, ప్రదోష వ్రతాన్ని ఎలా చేయాలి అనే విషయాలు తెలుసుకుందాం. మనం రోజు ఎన్నో పాపకర్మలు చేస్తుంటాం. వాటి ఫలము వలన మనకు మనమే కొన్ని ప్రతిబంధకాలను తెచ్చుకొని మన పురోభివృద్ధికి ఉన్న అవకాశాలను పరిమితం చేసుకుంటున్నాం. మన పాపకర్మ ఫలమును నిర్జీవం చేయాలంటే దానికి తగ్గ పుణ్యకర్మలు చేయాలి. ఈ త్రయోదశి ప్రదోషము మనకు దేవుడిచ్చిన వరము. ప్రదోషకాలంలో పరమేశ్వరుడు ఏకకాలంలో రెండు రూపాల్ని ప్రదర్శిస్తూ ఎడమ భాగాన పార్వతి, రెండవ భాగమున పరమేశ్వర రూపంగా అర్ధనారీశ్వరుడుగా దర్శనమిచ్చే కాలం ఈ ప్రదోషకాలం అని చెప్పబడినది. పరమశివుడు సదా ప్రదోషకాలంలో హిమాలయాలలో కొన్ని కొన్ని పుణ్యక్షేత్రాలలో నాట్యం చేస్తూ ఉంటాడు. ఆనందముగా ఉన్నప్పుడు మాత్రమే కాదు, దుష్ట సంహారం చేసేటప్పుడు కూడా స్వామి నాట్యం చేస్తూ ఉంటాడు అనేది విదితం.
గజాసురుణ్ణి సంహరించేటప్పుడు అంద అంధకాసుర సంహారంలోనూ శివుడు చేసిన నృత్యం భైరవ రూపంలో మహాభయంకరంగా ఉంటుంది. నిరాకారంలో ఉన్న శివుడు ఆనందం కోసం రూపాన్ని ధరించి ఆనంద తాండవ నృత్యాన్ని చేస్తాడని నృత్య రత్నావళి ద్వారా మనకు తెలుస్తుంది. త్రయోదశి ఆదివారం వస్తే రవి ప్రదోషం, త్రయోదశి సోమవారం వస్తే దాన్ని సోమ ప్రదోషం అంటారు. త్రయోదశి మంగళవారం వస్తే భూమ ప్రమ ప్రదోషం అంటారు. త్రయోదశి బుధవారం వస్తే బుధ ప్రదోషం అంటారు. త్రయోదశి గురువారం వస్తే గురు ప్రదోషం అంటారు. త్రయోదశి శుక్రవారం వస్తే శుక్ర ప్రదోషం అంటారు. త్రయోదశి శనివారం వస్తే దాన్ని శని త్రయోదశి అని, శని ప్రదోషమని పిలుస్తారు. అన్ని త్రయోదశులలోనూ శివపూజ తప్పనిసరి. ప్రదోష వ్రతం ఆచరించే విధానం తెలుసుకుందాం. ప్రదోష సమయం రోజూ వస్తున్న త్రయోదశి నాడు వచ్చే ప్రదోష సమయం చాలా పవిత్రమైనది. ఈ సమయంలో ప్రదోష వ్రతాన్ని ఆచరించి ఆ రోజు మొత్తం ఉపవాసం ఉండి శివారాధన చేస్తూ శివునికి అభిషేకాలు చేస్తే చాలా మంచిది. త్రయోదశి వ్రతాన్ని ప్రదోష వ్రతం అని అంటారు. ప్రతి నెలలో వచ్చే రెండు త్రయోదశుల్లోనూ శుక్లపక్ష కృష్ణపక్ష త్రయోదశులు త్రయోదశి వ్రతం చేయాలి. శుక్లపక్ష సోమవారం నాడు లేదా బహుళపక్ష శనివారం నాడు త్రయోదశి కలిసి వచ్చినప్పుడు కనుక త్రయోదశి వ్రతం చేస్తే ఫలితం మరీ విశేషంగా ఉంటుంది. ప్రదోషకాలంలో ఈశ్వరుని ఆలయంలో జరిగే అభిషేకాలను దర్శించే వారికి సకల సంపదలు చేకూరుతాయని విశ్వాసం. ముఖ్యంగా ఈశ్వరునికి జరిగే అభిషేకంతో పాటు దర్శించే వారికి సకల సంపదలు చేకూరుతాయని విశ్వాసం. ముఖ్యంగా ఈశ్వరునికి జరిగే అభిషేకంతో పాటు నందీశ్వరునికి జరిగే అభిషేకాన్ని వీక్షించే భక్తులకు పుణ్యఫలం సిద్ధిస్తుందని నమ్మకం. శనివారం నాడు ప్రదోష సమయాన శివ ఆరాధన చేసినట్లయితే కర్మదోషాలు తొలగి సుఖశాంతులు పొందవచ్చును. శని కర్మకారకుడు, శివుడు సంహారకారకుడు. కావున శని ప్రదోష సమయాన శివారాధన చేయడం ఉత్తమం. వ్రతం ఆచరించేవారు త్రయోదశి నాడు ఉదయాన స్నానమాచరించి శివుని పూజించి శివనామ స్మరణతో సూర్యాస్తమయము సూర్యాస్తమయం వరకు గడపాలి. ఉపవాసం చేయలేని వారు పాక్షిక ఉపవాసం జరపవచ్చు. అంటే పాలు, పండ్లు వంటివి తిని గడపవచ్చు. సాయంత్రం పూజ జరిపిన తరువాత ఆహారం తీసుకోవచ్చు. అయితే త్రయోదశి నాడు వండని అంటే ఉడికించని పదార్థాలను స్వీకరించి మరుసటి రోజు వండిన ఆహారం భుజించాలి. అంటే వ్రతం నాడు పక్వ పదార్థాలు నిషేధం అని చెబుతారు. సూర్యాస్త సూర్యాస్తమయానికి ఒకటిన్నర గంటల మునుపు ప్రారంభమయ్యే ప్రదోషకాలం సూర్యాస్తమయం తరువాత ఒక గంట వరకు ఉంటుంది. ఈ సమయంలోనే ప్రదోష వ్రతం నిర్వహించాలి. అంటే రెండున్నర గంటల పాటు పూజ జరుగుతుంది. ప్రదోషం సందర్భంగా త్రయోదశి రోజున ఉపవాసం ఉండి ఈ వ్రతాన్ని భక్తి శ్రద్ధలతో ఆచరిస్తారు. సాయంత్రం ఈ పూజ జరుగుతుంది. ఏ వయసు వారైనా స్త్రీ పురుష భేదం లేకుండా ప్రదోష వ్రతం ఆచరింపవచ్చు. స్కాంద మహాపురాణం ప్రకారం ప్రదోష వ్రతాన్ని రెండు విధాలుగా ఆచరింపవచ్చు. మొదటిది రాత్రి పగలు ఉపవాసం ఉండి రాత్రి జాగరణం చేయడం రెండవ విధానం. క్రింద సూర్యోదయం నుండి సూర్యాస్తమయం వరకు ఉపవాసం చేయడం, సాయంత్రం శివపూజ జరిపిన తరువాత ప్రసాదం స్వీకరించి వ్రతం పూర్తి చేయడం నిర్వహించే వారి ఓపిక సానుకూలత ప్రకారం వ్రతం జరపవచ్చు. శివారాధన కీలకం. ముందుగా గణపతిని పూజించి తరువాత శివపార్వతులతో పాటు సుబ్రహ్మణ్య స్వామి, నందీశ్వరులకు కూడా పూజ చేస్తారు. శివలింగానికి పాలు, పెరుగు మొదలగు ద్రవ్యాలతో అభిషేకం చేస్తారు. తరువాత బిల్వదళాలతో పూజ చేస్తారు. ప్రదోషకాలంలో బిల్వదళాలతో శివునికి పూజ చేయడం వల్ల అద్భుత ఫలితాలు ఉంటాయి అని భక్తుల భక్తులు నమ్ముతారు. తరువాత ప్రదోష వ్రత కథ, శివపురాణం శ్రవణం చేస్తారు. మహామృత్యుంజయ మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు పఠిస్తారు. పూజ ముగించిన తరువాత శివాలయానికి వెళ్తారు. ప్రదోషం రోజు శివాలయంలో ఒక దీపం వెలిగించిన అనేక రెట్ల ఫలితం ఉంటుందని భావిస్తారు. స్కంద పురాణం ప్రకారం ఈ వ్రతం భక్తి శ్రద్ధలతో ఆచరించిన వారికి అన్ని కోరికలు నెరవేరుతాయి. అలాగే ఆరోగ్యం, ఐశ్వర్యంతో పాటు మహాశివుడు మంచి ఆనందకర జీవితం ప్రసాదిస్తాడు. ముఖ్యంగా శివభక్తులు ఈ వ్రతాన్ని అత్యంత నియమ నిష్టలతో ఆచరిస్తారు. ప్రదోష వ్రత ఫలితాలు. ప్రదోష వ్రతం వల్ల కుటుంబంలోని ఇబ్బందులు తొలగిపోతాయి, అపవాదులు దూరమవుతాయి, వ్యాపార వ్యవహారాల్లో నష్ట నివారణ జరుగుతుంది, సంతాన సాఫల్యం కలుగుతుంది, చేపట్టే కార్యాల్లో ఆశించిన ఫలితం ఆశించిన ఫలితం లభిస్తుంది. ప్రదోష వ్రతం చేసే సమయాల్లో ఈ శ్లోకాలు పఠిస్తే శుభం జరుగుతుంది. మొదటి శ్లోకం. కైలాస శైలభవనేత్రి జగజ్జనిత్రీం గౌరీం నివేశ్య కనకాంచిత రత్నపీఠే నృత్యం విధాతు మభివాంఛతి శూలపాణౌ దేవాః ప్రదోష సమయేను భజంతి సర్వే.
వాగ్దేవి ధృతపల్లకి శతమభో వేణుం దత దత్పద్మజ తాళోనింద్రకరో రమా భగవతీ గేయ ప్రయోషాడ్విత విష్ణుస్సాంద్ర మృదంగవాదన పటుర్దేవాస దేవాసమం తాస్థిత సేవంతే తమసు ప్రదోష సమయే దేవాం మృడానీ పతిం గంధర్వ యక్ష పతగోరగ సిద్ధ సాధ్య విద్యాధర అమర విద్యాధరామర పరాత్పర సాంఘాణాచ ఏన్యత్రిలోక నిలయా సంభూతవర్గా ప్రాప్తే ప్రదోష సమయే హరపార్శ్వ సంస్థాః. ఓం సర్వే జనా సుఖినో భవంతు. స్వస్తి.